ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు రాష్ట్ర యువ కాపునాడు వైస్ ప్రెసిడెంట్ గడ్డం రవికుమార్ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా జరిగాయి. రమంతపుర్ మమత ఓల్డ్ ఏజ్ హోమ్ వృద్ధాశ్రమంలో దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ వేడుకల్లో కేక్ కట్ చేసి వృద్ధులకు తినిపించారు. ఈ సందర్భంగా గడ్డం రవికుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి దిశగా నడిపిస్తున్న అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు అని కొనియాడారు.
మమతా వృద్ధాశ్రమ ఆశ్రమంలో యువ కాపునాడు ఆధ్వర్యంలో దుప్పట్లు పంపించడం జరుగుతుంది. ఇదే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి జన్మదినము వంద సంవత్సరాలు చేసుకోవాలని చెప్పి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాము. ఇటువంటి స్వచ్ఛంద కార్యక్రమాలు ఆయన పేరు మీద ఇంకా అనేకంగా జరగడం జరుగుతుంది.
జై జగన్.
తినమ్మా, కొద్దిగా.
మీకు నెక్స్ట్ చీరలు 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 ఉన్నవా చీరలు కూడా తెచ్చిస్తాం. ఓకే, రండి, తప్పకుండా ఇస్తామా.
చీరలు తీస్తాను.
ఇది ఎవరి ఎవరి బర్త్డే ఇది?
ఇంకా మిగతా ఉన్న వాళ్ళకి
ఇది ఎంత అందరికి ఇచ్చేస్తుంది.
జగన్ గారు అంటారు.
జగన్ గారు
జగన్ గారు అంటారు.
జగన్ గారు వీడు.
జగన్ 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 గారు.